హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రంగు, రుచి, చిక్కదనం ఈ మూడు గుణాల కలయికతో మంచి మసాలా టీ రెసిపీని చూపించబోతున్నాను. మీరు టీని ఇలా గనక ప్రిపేర్ చేసుకుంటే బయట టీ స్టాల్లో తాగే టీకి అసలు ఏ మాత్రం తీసిపోదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది టీ.
రోజు ఇంట్లో పెట్టుకునే టీ అయినా సరే ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది టీ. ఒకసారి పలుచగా, ఒకసారి అస్సలు టీ పొడి లేనట్టుగా చప్పగా, ఒక్కోసారి ఎక్కువ చిక్కదనంగా కూడా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు టీని ఎలా ప్రిపేర్ చేసుకుంటే మీరు ఎప్పుడు టీ చేసినా ఒకే రంగు, రుచి, చిక్కదనంతో చాలా చాలా బాగుంటుంది.
కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుళ్ళు టీని ఇలా గనక ప్రిపేర్ చేసి మీ అత్తారింటి వాళ్ళకి సర్వ్ చేయండి, కాంప్లిమెంట్స్ పక్కా. ఇప్పుడు ఈ టీ ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మనం తయారు చేసుకునేది మసాలా టీ కాబట్టి ఇందులోకి 2 యాలకులను వేసుకుని దంచుకోవాలి. ఇలా యాలకులను దంచుకున్న తర్వాత ఇందులోకి 1 ఇంచ్ అల్లాన్ని వేసుకోవాలి. ఇలా చిన్న దాల్చిన చెక్క ముక్కను వేసుకుంటే టీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది.
అల్లాన్ని ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల టీలోకి అల్లం ఫ్లేవర్ అలాగే ఈ దాల్చిన చెక్క, యాలకుల ఫ్లేవర్ అనేవి బాగా దిగుతాయి. మరీ మెత్తగా కూడా దంచుకోకర్లేదు, ఇలా కొద్దిగా కచాబచా దంచుకుంటే సరిపోతుంది.
ఇక్కడ నేను 2 కప్పుల మసాలా టీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒకటి నాకు, ఒకటి మా వారికి. 2 కప్పుల టీకి 1.5 కప్పు నీళ్లు వేసుకోవాలి.
ఇందులోకి ముందుగా మనం దంచి పెట్టుకున్న మసాలా ముద్దను వేసుకోవాలి. ఇలా మసాలా ముద్దను వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు నీళ్లల్లో బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లల్లో ముందుగా మసాలా ముద్దని మరిగించుకోవడం వల్ల అల్లం ఘాటు, యాలకుల ఫ్లేవర్, దాల్చిన చెక్క ఫ్లేవర్ అనేవి టీలోకి బాగా దిగుతాయి.
చాలామంది టీ పెట్టుకునే వాళ్ళు ఇక్కడ ఒక మిస్టేక్ చేస్తూ ఉంటారు. ఇలా నీళ్లను మరిగించుకుంటున్నప్పుడే టీ పొడిని కూడా వేసేసి ఎక్కువసేపు మరిగించేస్తూ ఉంటారు. ఇలా మరిగించుకోవడం వల్ల టీ పొడిలో, అంటే ఒక్కో టీ పొడిలో కొన్ని కొన్ని ఫ్లేవర్స్ అనేవి ఉంటాయి. ఇలా ఎక్కువసేపు మరిగించుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ ఆవిరి రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి.
టీకి మంచి స్మెల్ అనేది యాడ్ అవ్వాలంటే ముందు పాలు పోసుకోవాలి. 1.5 కప్పు వరకు పాలు పోసుకోవాలి. మీరు టీ ఎప్పుడు పెట్టుకున్నా సరే సాధ్యమైనంత వరకు పచ్చి పాలనే వాడుకోవాలి. పచ్చి పాలతో టీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు నీళ్లు ఇలా మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడే మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే స్పూన్ అండి ఇది. ఈ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ల వరకు టీ పొడిని వేసుకోవాలి. మీరు ఏ బ్రాండ్ టీ పొడిని యూస్ చేసుకున్నా టీని ఇలా గనక పెట్టుకుంటే మంచి స్మెల్తో టీ బాగుంటుంది. టీ పొడి వేసుకున్న వెంటనే కలర్ అందులోకి దిగిపోతుంది. మరి ఓవర్గా కూడా మనం టీని మరిగించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క 2-3 నిమిషాలు మరిగించుకుంటే చాలు. ఇలా టీ అనేది ఇలా డార్క్గా అయిపోతుంది. ఇక్కడ మీకు ఇంకో ఇంపార్టెంట్ టిప్ చెప్పబోతున్నాను. చాలామంది టీ పొడి వేసిన వెంటనే పంచదారను కూడా వేసేస్తూ ఉంటారు. అలా అస్సలు వేయకూడదు. టీ వడపోసుకుంటాం, రెడీ అయిపోయింది అనుకున్న స్టేజ్లో పంచదారను వేసుకోవాలి. ఇక్కడ 2 కప్పుల టీకి 2 టేబుల్ స్పూన్ల పంచదారను వేసుకోవాలి.
పంచదారని ఇలా లాస్ట్లో వేసుకోవడం వల్ల టీ చిక్కగా ఉంటుంది. ముందుగానే వేసేస్తే మనకి టీ ఎంత చిక్కటి పాలతో పెట్టుకున్నా పలచగా అనిపిస్తుంది. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఎక్కువసేపు మరిగించుకోకూడదు. పంచదార కరిగింది అనుకుంటే వడపోసేసుకోవడమే. ఇక్కడ లాస్ట్లో కొద్దిగా రోజ్ పెటల్స్ వేస్తున్నాను.
రోజ్ పెటల్స్ వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇలా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
రోజ్ పెటల్స్ని టీని వడపోసుకోవడానికి ముందుగా ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని వడపోసేసుకోవడమే. మరీ ఎక్కువసేపు కూడా రోజ్ పెటల్స్ వేసుకున్న తర్వాత మరిగించుకోకర్లేదు. ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మనకి తొందరగానే టీలోకి దిగిపోతాయి. సో చూసారు కదా, టీ మంచి రంగులో ఉంది.
ఇంట్లో రెగ్యులర్గా టీ పెట్టుకునే వాళ్ళు కూడా ఇలా ఒకసారి టీని ప్రిపేర్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. మీకు కాంప్లిమెంట్స్ పక్కా. చల్లటి వాతావరణంలో వేడివేడిగా ఇలా మసాలా టీ తాగితే నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.